హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో aasra pensions అన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈరోజు పది గంటల ముప్పై నిమిషాల నుంచి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా అన్ని జిల్లాలకు కలిపి రిలీజ్ చేస్తారంటండి. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి అన్ని జిల్లాలకు కలిపి ఈరోజే రిలీజ్ చేస్తారంట. అన్ని జిల్లాలకు కలిపి ఈరోజే రిలీజ్ చేస్తారంటండి. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది. ఈరోజు డేట్ వచ్చేసరికి నాలుగో తారీఖు కాబట్టి అన్ని జిల్లాలకు కలిపి మొత్తం ఈరోజే రిలీజ్ చేస్తారంటండి, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.